వార్షిక తనిఖీల్లో భాగంగా నారాయణఖేడ్ పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ ఐపీఎస్ సందర్శించారు. నారాయణఖేడ్ పోలీసుల గౌరవ వందనం స్వీకరించి డీఎస్పీతో కలిసి స్టేషన్ ఆవరణలో మొక్కలు నాటారు. అనంతరం స్టేషన్ పరిసరాల పరిశుభ్రత, సిబ్బంది కిట్ ఆర్టికల్స్, సీజ్ చేసిన crime వెహికల్స్ను తనిఖీ చేశారు. స్టేషన్ రికార్డులను తనిఖీ చేస్తూ అండర్ ఇన్వెస్టిగేషన్ కేసుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. అండర్ ఇన్వెస్టిగేషన్ కేసుల ఛేదనకు ప్రత్యేక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలని, ప్రతి కేసులో నాణ్యమైన ఇన్వెస్టిగేషన్ చేస్తూ బాధితులకు అండగా నిలవాలని అన్నారు. ఇన్వెస్టిగేషన్లో సందేహాలుంటే ఇన్వెస్టిగేషన్ సపోర్ట్ సెంటర్ సేవలను వినియోగించుకోవాలని ఎస్హెచ్ఓకు సూచనలు చేశారు. నేరాలు జరిగిన ప్రాంతాలను స్టేషన్ పార్ట్ టూ మ్యాప్లో నమోదు చేయాలని, ఆస్తి సంబంధిత నేరాలు జరుగుతున్న ప్రాంతాలను crime హాట్ స్పాట్స్గా గుర్తించి నిఘా కట్టుదిట్టం చేయాలని అన్నారు. స్టేషన్ పరిధిలో గల కేడీ, సస్పెక్ట్, రౌడీ షీటర్లను చెక్ చేస్తూ వారి కదలికలపై నిఘా ఉంచాలని అన్నారు. రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న ప్రాంతాలను బ్లాక్ స్పాట్స్గా గుర్తించి వాహనాల వేగం అదుపునకు ర్యాంబుల్ స్ట్రిప్స్, ఇసుక డ్రమ్ములు, సూచిక బోర్డులను ఏర్పాటు చేయాలని కోరారు. సైబర్ నేరాల అదుపునకు విద్యా సంస్థల్లో, పని ప్రదేశాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. డైల్ హండ్రెడ్ కాల్స్కు బ్లూ కోల్ట్స్ పెట్రోకార్ సిబ్బంది త్వరితగతిన స్పందించి నేరస్థలానికి చేరుకోవాలని, త్వరగా ఘటనా స్థలానికి చేరుకోవటం వల్ల నేర తీవ్రతను తగ్గించడానికి అవకాశం ఉంటుందని అన్నారు. నేరాల అదుపులో జరిగిన నేరాలను ఛేదించడంలో ఉపయోగపడే సీసీ కెమెరాల ఏర్పాటు కృషి చేయాలని అన్నారు. స్టేషన్ రికార్డుల మెయింటెనెన్స్, సిబ్బంది పనితీరు బాగుందని ఎస్హెచ్ఓ విద్యాచరణ్ రెడ్డి సిబ్బందిని ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. తనిఖీల్లో ఎస్పీ వెంబడి నారాయణఖేడ్ డీఎస్పీ వెంకటరెడ్డి, ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ రెడ్డి, సీసీ విజయ్ పవార్ తదితరులు ఉన్నారు.